Nellore జిల్లా కలిగిరి మండలం నాగసముద్రం గ్రామంలో పట్టా భూమి ఆక్రమణపై ఉద్రిక్తత నెలకొంది. Survey number four one five double వన్లో ఉన్న సున్నా పాయింట్ ఆరు ఎనిమిది సెంట్ల భూమిని గత ప్రభుత్వం ఉప్పు వెంకటరత్నమ్మకు పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా మంజూరు చేసింది. అయితే వ్యక్తిగత కారణాల వల్ల ఆమె కొంతకాలం ఊర్లో లేకపోవడం వల్ల అదే గ్రామానికి చెందిన కొంతమంది ఆ భూమిని సాగు చేస్తూ తమదేనని చెప్తున్నారని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము పట్టాపత్రాలు కలిగి ఉన్న ఇటీవల ఒక వ్యక్తి భూమిపై దౌర్జన్యానికి పాల్పడుతూ సాగు హక్కు ఉందని బెదిరింపులకు దిగుతున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. భూమి తమదేనని నిరూపించే అన్ని ప్రయత్నాలు ఉన్నప్పటికీ స్థానికంగా సమస్య తీవ్రంగా మారిందన్నారు.
ఇంకా రెండు మాటలు చెప్పు.
నేను చెప్పలేనులే.
హలో.
సార్, బండి ఫోటో కూడా ఉంది సార్.
మళ్ళీ
ఎంఆర్ ఎంఆర్ఓ వాళ్ళకి కింద పటా ఉంది.
వాళ్ళే.
ఇంకా రెండు మాటలు చెప్పు.
నేను చెప్పలేనులే.
ఉప్పు మాది నేరేడుబల్లి. నన్ను ఇచ్చింది ఇంజుమూరు. ఫస్ట్ నాకు పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేస్తే మా అబ్బాయి వదిలేసిండు నన్ను. వదిలేసినాక నాకు ఉండేది ఒకటే పిల్లని మా అమ్మ నాకు అరవై ఎనిమిది సెంట్లు పొలం చేపించింది. చేపించినాక మా అమ్మ మా నాయన ఉన్నప్పుడు చేసుకుంటున్నాడు. మా అమ్మకు డయాలసిస్ అవుతా చనిపోయింది. మా నాయనకి పక్షవాతం వచ్చి చనిపోయిండు. నేను డెలివరీకి ఇంజమూరు పోయినాక ఈ రెండు సంవత్సరాల నుంచి దున్ని వాళ్ళ కింద ఉందని ఆక్రమించి కబ్జా చేసి మాది అని మమ్మల్ని బెదిరిస్తుండ్రు. పొలం లేకొచ్చిన మాకు ఎవరు లేరు, నాకు ఇంకే పొలము లేదు, అదొక్కటే ఆధారము, తల్లిదండ్రులు లేరు. అదరత్తు ఆహా పల్లాపు అదరత్తు, ప పల్లాపు మహేశ్వరి, పల్లాపు వెంకట్రావు.
పల్లా భారత్, మహేశ్వరి, వెంకట్రావు వాళ్ళు ముగ్గురే.
ఈఆర్ఓకి చెప్పినము, ఈఆర్ సర్వేరికి చెప్పినము. సర్వేరు వచ్చిండు, మళ్ళీ వెళ్ళిపోయిండు. ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చి వచ్చినాము. ఎంఆర్ఓ ఫీల్డ్ మీదకి వచ్చినాక చూస్తామంటే మళ్ళీ దున్ని, మళ్ళీ వాళ్ళు వచ్చాకనే దున్ని పెట్టి మా వస్తే నన్ను దోసేసిండ్రు.
అన్నీ దున్నారు.
నేను పసిబిడ్డ తల్లిని. నా కాడ అన్ని పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏం లేవు, కానీ వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తుండ్రు.
వచ్చి బండి అయితే బండితో గుద్దిస్తానంటున్నారు.
అది.
మాది నా పేరు మదన్, నేను నాగసముద్రం బీసీ కాలనీ. మాకు పొలం ఉంది. మా పొలం కబ్జా చేశారు.
మా అత్త మామని
మా అత్త మా మామ చనిపోయినాక మా పొలం కబ్జా చేశారు. పల్లాపు హజరత్తు, పల్లాపు వెంకట్రావు అనే అతను మమ్మల్ని దౌర్జన్యం చేసి కలబడుతున్నారు.
కలబడుతుంది.
ట్రాక్టర్ దున్నుతున్నా కానీ ఆపేసి, మా భార్య వచ్చినా కానీ, మా భార్య మా చిన్న బాబు వచ్చినా కానీ దోసేశారు. దోసేసినాక మేము మొన్న ఫస్ట్లో మొన్న విఆర్ఓ ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చాము. అర్జీ ఇచ్చినాక సార్ మేము చూసి చెప్తామని చెప్తాక తర్వాత రోజే వచ్చి మొత్తం పొలం అంతా దున్నేశారు. దున్నేసినాక కూడా మేము అడిగితే మా భార్య పోయి ట్రాక్టర్ని ఆపితే మా మా భార్యని, మా పిల్లివాడిని, మా మూడు నెలల పిల్లవాడిని దోసేసిండ్రు. మేము ఇప్పుడు మీకు మాకు మాకు సరైన న్యాయం, మా పొలం మాకు ఇప్పించి మాకు సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.